Hello friends, welcome to ELIP property. Friends, మన IT కారిడార్కి నియర్ బైగా గచ్చిబౌలి నానక్రామ్గూడ లొకేషన్లో మనకు ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో ఒక semi furnished 2 BHK resale flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నానక్రామ్గూడ లొకేషన్లో IT కారిడార్కి నియర్ బైగా ఉన్న రెసిడెన్షియల్ సొసైటీలో 2 BHK resale flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు టూ టైప్స్ కేటగిరీలో మనకు నీడ్ ఉన్న వాళ్ళు సర్చ్ చేస్తుంటారు. ఎలా అంటే రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే పర్పస్ తోటి ప్రాపర్టీ పర్చేజ్ చేయాలన్న ప్లానింగ్ వాళ్ళు, లేదా IT కారిడార్లో జాబ్ చేస్తూ నియర్ బైగా రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళు, ఈ టూ పర్సన్స్ మనకు ఈ ప్రాపర్టీ నీడ్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ ఇది east facing semi furnished 2 BHK flat అండి. 1175 square feet, 1175 square feet built area, east facing main entrance. And ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 70 flats ఉంటాయండి. సెమీ గేటెడ్ అమ్యూనిటీస్ తోటి హెచ్ఎండిఏ అప్రూవల్తో ఈ గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్లో ఆల్రెడీ టెనెంట్స్ స్టే చేస్తున్నారండి. ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. And dedicated car parking space అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. అండ్ 2 BHK ఫ్లాట్కి సంబంధించి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 47 sq yrds వచ్చిందండి. హెచ్ఎండిఏ అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో ఈ semi furnished 2 BHK flat locate అయి ఉంది కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇందులో మనకు children cum guest bedroom and ఒక మాస్టర్ బెడ్రూమ్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అయితే మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. టూ బెడ్రూమ్స్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్లో మనకు నేచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. అండ్ ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూము అండ్ అటాచ్డ్ వాష్రూమ్లో మనకు వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ఇచ్చారండి. అండ్ మనకు బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మీకు ఇప్పుడు బాల్కనీ స్పేస్ అనేది కవర్ చేస్తాను. దీని సరౌండింగ్ లొకాలిటీలో 1 నుంచి 2 కిలోమీటర్ రేడియస్లోనే మన మేజర్ IT offices అయితే లొకేట్ అయి ఉన్నాయండి. IT కారిడార్ని బేస్ చేసుకొని మనకు రెసిడెన్షియల్గా స్టే చేయాలన్నా, రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలన్న ప్లానింగ్తో ఉన్న వాళ్ళకైనా సరే ఈ ప్రాపర్టీ ఇద్దరికి సూటబుల్గా ఉంటుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.